ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. చాలా చక్కగా మనం శరన్నవరాత్రులు జరుపుకుంటూ ఉన్నాం. మరి ఈరోజు పదవ రోజు నవమి తిథి అయినటువంటి ఈరోజు అమ్మ మనం చెప్పుకుంటూ వస్తున్నాం కదా, తొమ్మిది రోజులు యుద్ధం చేస్తూ ఉంది. రకరకాల రాక్షసుల్ని, అనేక రకాల పేర్లు గల రాక్షసుల్ని సంహరిస్తూ వస్తూ ఉంది. మరి తొమ్మిది రోజులు యుద్ధం చేసిన అమ్మ ఆ యొక్క వాణ్ణి సంహరించేస్తుంది. వీళ్ళ యొక్క సేనాగణాన్ని అంతటినీ హరించిన అమ్మ ఈరోజు మహిషుడు అనేటువంటి రాక్షసుణ్ణి సమూలంగా తన పాదాల కింద వేసి నల్లిని నలిపినట్టు నలిపేస్తుంది. అలా అతన్ని సంహరించేస్తుంది అమ్మ. ఇక్కడ అసలు మహిషుడు ఎవరు? ఈ మహిషుడు యొక్క పరిగణమే కదా మరి ఇదంతా. ఇప్పుడు అమ్మతో ఉద్భవించిందే అసలు అమ్మ మహిషుడు కోసం. మరి మహిషుడి కోసం ఉద్భవించినప్పుడు ఆడి యొక్క సేవాగణాలు ఏవైతే ఉన్నాయో అందరూ కూడా వీళ్ళల్లో చూడండి, మనం మొదటి నుంచి చెప్పుకుంటూనే ఉన్నాం. స్త్రీని చూసి స్త్రీ యొక్క రూప లావణ్యాల పట్ల మోహితుడైపోతున్నారే కానీ, అరే మనం వరం పొంది ఉన్నాం కదా స్త్రీమూర్తి చేతిలో మరణం అని, కాబట్టి అటువంటి స్త్రీలా ఏమన్నా ఉద్భవించిందేమో, అందుకే స్త్రీ యోగమాయ. స్త్రీని మాతృమూర్తిగా చూసినంత వరకు ఆమె వాత్సల్యపూరితమైనటువంటి రక్షణ ఎప్పుడూ ఉంటుంది. స్త్రీల పట్ల అసభ్యమైనటువంటి ఆలోచన ధోరణితో కామ దృష్టితో చూసిన వాళ్ళ పట్ల దుష్ట సంహరించేటువంటి కాళిగా మారుతుందనేటువంటిది ఈ అమ్మ నవరాత్రుల్లో మనకు తెలియజేస్తుంది. సరే, వరగర్వితులు అనుకుందామంటే వరగర్వితులు కాగా ఇక్కడ స్త్రీల పట్ల కనీస గౌరవము మర్యాద లేనటువంటి నీచ సంస్కృతి కలిగినటువంటి వారు ఆమె యొక్క సౌందర్యానికి ఇది పడి రాజు వద్దకు ఎలా అయినా చేర్చాలని చెప్పి అనేక రకాల మంతనాలు జరపనొచ్చిన ప్రతి ఒక్కడు అమ్మ చేతిలో సంహరించబడ్డాడు. అందరూ వచ్చారు. ఒక కాళీమాతగా రక్తబీజుణ్ణి అంటాం కదా, ఆ రక్తబీజుడు రంభుడుగా ఉన్నాడు. మహిషుని యొక్క తండ్రి రంభుడు. రంభుడికి బ్రహ్మదేవుడి యొక్క వరము చేత మహిషి పట్ల కామవాంఛ కలిగి ఆ మహిషితో కన్నటువంటి బిడ్డ ఈ మహిషాసురుడు. ఆయన ఆ కొండపైకి వెళ్తాడు. కొండపై చూడగానే ఆ చూడండి కర్మ కాకపోతే అంత తపశ్శక్తి అంత ఇది చూసి నీకు ఆ బ్రహ్మ చెప్పాడు అంటే అక్కడ అడుగుతాడనమాట, నాకు సరే మహిషుడు పుడతాడు. మహిషుడికి ఆ ఎవరి చేతిలో నాకు మరణం ఉండకూడదంటే మరణం అనివార్యం రా నాయనా బాబు అంటే సరేలే, ఆ స్త్రీలు సున్నిత స్వభావం కలిగి ఉంటారు, వాళ్ళు సుతిమెత్తని వారు కదా, సరే వారు మినహాయింపు ఇచ్చేయి అని చెప్పాడు. ఆ ఇచ్చే ఇంత కొనుక్కొచ్చుకున్నాడు అనమాట. సరే అంటే బుద్ధి మాంద్యము చేత మన కళ్ళ ముందు కనిపించేటువంటి దేన్ని కూడా గుర్తించలేము. ఆ యొక్క మహిష మహిష యొక్క లక్షణమే అటువంటిది, మందమైనటువంటి గమనం గలది, మందబుద్ధి గలది. అందుకని ఇక్కడ ఒరే ఒరే నేను బ్రహ్మ నాకు వరాలు ఇచ్చేటప్పుడు ఇలా కోరుకున్నాను కదా అనేటువంటి ఏమాత్రం ఇక్కడ బాగా ధనగర్వం ఎక్కిపోయింది, అధికార గర్వం, వరగర్వం అన్నీ తలకెక్కిపోయి ఉన్నాయి. బాగా మదమెక్కిన మదప అది అంటారు కదా, ఒక పశు ప్రవృత్తి కలిగినటువంటి ఇప్పుడు కూడా ఉన్నారు కదా అటువంటి మహిషులు. అటువంటి వాళ్ళ పట్ల ఖచ్చితంగా నవదుర్గలు అవతరిస్తారు, చీల్చి దునుమాడుతారు. తస్మాత్ జాగ్రత్త. కాబట్టి స్త్రీని ఎలా గౌరవించాలో, స్త్రీలో ఉన్నటువంటి సర్వశక్తులు ఏమిటో ఈ నవరాత్రులు మనకు తెలియజేస్తాయి. సరే వీడు ఎంత చెప్పినా ఎన్ని చెప్పినా అరే పలాయనం చిత్తగించనైనా మీ ప్రాణాలను చేతిలో పెట్టుకోండిరా బాబు అంటే ఆహా లేదు, ఎలాగైనా ఈ సుందరాంగిని కోమలాంగిని వరించాలి, నాదాన్ని చేసుకోవాలి అనేటువంటి ఇదితోనే ఉన్నాడే కానీ ఏమాత్రం ఇతనికి స్పృహ లేదు. రక్తబీజుడు అంటే ఆ రంభుడు అని చెప్పాను కదా, మహిషుడు తండ్రి రంభుడు చనిపోతాడు. మరి ఆ అప్పుడే ఆ మహిషి కూడా దాంట్లో సతీ సహగమనం చేసి నప్పుడు ఆ మహిషిలో నుండి వచ్చినటువంటి వాడే ఈ మహిషాసురుడు. ఈ మహిషాసురుడి గర్భాన జన్మించిన వాడే ఆ రంభుడు బిడ్డ పైన పుత్రవాత్సల్యం చంపుకోలేక తిరిగి రక్తబీజుడిగా జన్మించాడు. ఇంకా రక్తబీజుడు అంటే మనకి తెలియదు కదా, వాడు చంపుతుంటే వాడి శరీరంలోంచి ఎన్ని రక్తబొట్లు పడుతుంటాయో అంతమంది విజృంభిస్తుంటారు. అప్పుడు అమ్మ అపరకాళిలా మారి అమా విశ్వమంతా తన యొక్క నాలికను చాపిందన్నంత చాపి రక్తపు బొట్టు ఎక్కడ చిందించకుండా వాడిని చిదిమి పడేసిందనమాట. అంతటి శక్తి సంపన్నురాలు తల్లి. నువ్వు ఎంత విజృంభమైనటువంటి దుష్టత్వంతో వస్తావో అంత విశ్వశక్తి విశ్వాత్మ అంటే సృష్టిమాతగా, సృష్టి జగన్మాతకి ఏంటి అసాధ్యము? అలా నువ్వు ఎంతటి ఇదిలో ఉన్నావో అంత వ్యతిరేక దిశలో నిన్ను సంహరిస్తూనే వస్తుంది రా ధూర్తుడా మూర్ఖుడా అని చెప్పి మూర్ఖులకి సందేశాన్ని ఇస్తుంది.
ఇంకా సరే ఆ మహిషుణ్ణి చిట్ట చివరకు వచ్చాడు. సరే ఎన్ని చెప్పినా ఎన్ని చెందినా ఏ తలకెక్కే సమయం లేదు. ఇంకా ఆ యొక్క మహిషాసుర మర్దిని యొక్క అవతారము ఎలా ఉంటుంది, అష్ట ఇప్పుడు దాకా అష్టాభుజాలతోనూ ఇట్లా వచ్చింది కదా, పద్దెనిమిది బాహువులతో విరాట్ స్వరూపాన్ని పొంది ఆయుధాలు అంత ఆయుధాలు భీకరమైనటువంటి ఉగ్ర రూపంతో అమ్మ ఆ యొక్క రక్తవర్ణపు వస్త్రంతో ఆ త్రిశూలాన్ని ధరించి ఆ త్రిశూలంతో ఒక్కసారిగా అతన్ని సంహరించేసింది. ఆ సంహరించడం కూడా ఎలా, తన పాదాల కింద వేసి తొక్కి మరీ సంహరిస్తుంది. కాబట్టి ఇక్కడ అరే నేనెంత అదెంత అదే అనుకున్నటువంటి నీవు నీ అహం పడిపోయిన నాడు ఎక్కడుంటావు, తస్మాత్ జాగ్రత్త. అందుకే నేను అనేటువంటి అహాన్ని వదిలించుకునేదానికే ఈ సమస్త సాధనల యొక్క సారం జరుగుతూ ఉంది, ఈ సమస్త దేవతల యొక్క ఆరాధన జరుగుతూ ఉంది. కాబట్టి మనలో ఉన్నటువంటి ఈ నేనును పోగొట్టుకుందాం, ఆ మదాన్ని తగ్గించుకుందాం, అహంకారాన్ని తగ్గించుకుందాం. ఎక్కడ కూడా మనకు కలిగేటువంటి సంఘటనల పట్ల మనం ఎటువంటి ప్రవర్తనతో ఉన్నామో ఆ ప్రవర్తనని ఒకవేళ వ్యతిరేక ప్రవర్తనలతో ఉంటే దాన్ని తొలగించుకొని చక్కగా ముందుకు వెళ్ళేలా మనకి మరి ఈ యొక్క మహర్నవమి. సరే, మహర్నవమి అనేవి మనకి రెండు ఉన్నాయి కదా, ఏమిటేమిటివి మీకు చక్కగా తెలుసు. శ్రీరామనవమి మరియు ఇప్పుడు మనం నవరాత్రులు, ఎన్నో నవరాత్రులు ఉన్నాయి. కానీ ఈ నవరాత్రుల్లో మహర్నవమి అని చెప్పుకున్నటువంటి ఆశ్వీజ నవరాత్రులకు మాత్రమే ఉన్నటువంటి ఇదనమాట. ఈ రెండు నవంలో అక్కడ ధర్మాత్ముడైనటువంటి రామచంద్రుడు, ఇక్కడ అధర్ములై అసురులై అన్యాయంతో ఉన్నటువంటి వాళ్ళని పట్ల తన యొక్క విరాట్ స్వరూపాల ద్వారా సంహరించినటువంటి తత్వం ఈ యొక్క ఇదిలో ఆ మహిషాసుర మర్దిని మనం ఆ మహిషాసుర మర్దిని స్తోత్రం ద్వారా మనకు శంకరాచార్యులు అందించున్నారు కదా. ఐగిరి నందిని నందితమేదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోదిని విష్ణు విలాసిని విష్ణు జిష్ణునుతే. అట్లా చక్కగా ఐగిరి అంటే ఆ దాంట్లో ఎక్కడెక్కడ అమ్మ వేటిని ఎవరిని సంహరించింది అనేటువంటి విషయాల్ని తెలియజేస్తూ చాలా చక్కగా మహిషాసుర స్తోత్రం ఉంటుంది. మరి ఈ తొమ్మిది రోజుల పాటు యుద్ధంలో ఏ ఏ రాక్షసులను అమ్మ సంహరించుకుంటూ వచ్చింది అవతారాల ద్వారా? శంభుని శంభులను, చండముండాసురులను, ఇంకా ధూమ్రుడుని ధూమ్రలోచనుడు, దుర్ముఖుడు, సుగ్రీవుడు, శత్రుఘ్నుడు, అంటే వీళ్ళంతా మహిషుడి యొక్క మంత్రులు, సేనాధిపతులు, సలహాదారులు, ఎంతోమంది ఆ యొక్క ఉన్నటువంటి ఇదిలో ఉన్నవాడు. రక్తబీజుడు మాత్రం మహిషుని యొక్క కుమారుడు. ఇక్కడ చూడండి, శుంభ నిశుంభులు, సుగ్రీవుడు, ధూమ్రలోచనుడు, శత్రుఘ్ని, చండముండాసురులు, బాష్కల, దుర్ముఖ, మరి తామ్ర, శిక్షుర, బిడాల, అసిలోమ, రక్తబీజుడు, వృతాసురుడు, ధూమ్రలోచనుడు, ఇలా ఇంతమందిని సంహరించి అష్టభుజాలతో ఆ కరుణామయి అసలు చాలా ఉగ్ర రూపంతో ఉంటుందండి అమ్మ. ఈరోజు వాస్తవానికి మనం ఆయుధ పూజ చేసుకుంటాం విజయదశమి రోజు. ఈరోజు కూడా కొంతమంది ఆయుధ, ఎందుకు ఆయుధ పూజ మనం చెయ్యాలి అంటే మనకి ఏదైతే ఉందో ఇప్పుడు మన మీరంతా యూట్యూబ్లో వీక్షిస్తున్నారు, మన మధ్యన ఉన్నటువంటి మాధ్యమం ఏంటి? ఒక ఫోన్ కావచ్చు, కెమెరా కావచ్చు, ఈ మాధ్యమం. ఇది లేనప్పుడు మనమంతా పరస్పరం కలుసుకునే దానికి లేదు కదా భగవంతుడు. అందుకనే మనం ఎప్పుడూ చెప్పుకుంటుంటాం పరస్పర దేవో భవ అంటే ఈ సృష్టిలో నా యొక్క ఇదిని, నా జీవన విధానానికి, జీవన శైలికి కావలసినటువంటి సమస్తాన్ని అందించినటువంటి భగవంతుడికి, మరియు ఆ విధంగా ఆ జీవన ఇప్పుడు మనం ఉన్నాం స్త్రీలకు చక్కగా తెలుసు. మన ఇంట్లో మనం పెద్దవాళ్ళ రోజుల్లో రోలు, రోకలి, రుబ్బు రోళ్ళు, ఇసర తిరగళ్ళు ఇవన్నీ ఉంటే ప్రస్తుతం మనకి చక్కటి వాషింగ్ మిషన్లు, ఫ్రిడ్జ్, అంటే ఇవన్నీ మనకి ప్రతి నిత్యము ఎంత చక్కగా ఎలా ఉపయోగపడుతున్నాయి. ఆ ఉపయోగపడే వాటిని మనం కృతజ్ఞతాపూర్వకంగా అవి కూడా చెప్పారు కదా మనకి. ఇప్పుడు మనం తెలుసుకుంటున్న వాటిలో అమ్మ చెప్పింది ఆ జడములోనూ అన్నింటిలోనూ పరమాత్ముడే ఉన్నాడు కదా. ఆ యొక్క శక్తికి ఈ విధంగా నాకు సహకరించేందుకు వచ్చినటువంటి దీనికని చెప్పి వాటిని కృతజ్ఞతాపూర్వకంగా పూజించుకునేటువంటి విధానం ఒకటి. యుద్ధానికి వెళ్ళేటప్పుడు, సమరానికి వెళ్ళేటప్పుడు మనకి రాజులు కూడా చూడండి ఆ కరవాలానికి పూజ చేసి చేసి అంటే తనకి తన రక్షణ కవచంగా అది తన చేతిలో ఉంది, ఆ శత్రు సేనలను దునుమాడేలాగా ఉంది. కాబట్టి దానికి చెప్తున్నా మనకి బార్డర్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆయుధ పూజ చక్కగా నిర్వర్తిస్తారు. మనం అలా విజయదశమి రోజు ఈరోజు అలా చేసుకుంటూ ఉన్నాం. మరి విజయదశమి రోజు ఏం చేస్తాం? ఈ రోజుతో మనకి వాస్తవానికి అష్టమితోనే నవదుర్గలు కంప్లీట్ అయ్యి ఆ సాక్షాత్ ఆ దుర్గాదేవి ఆ తొమ్మిది శక్తుల్ని కలుపుకొని వచ్చి ఆ దుమ్ దుర్ముఖుడిని వాళ్ళ అటువంటి వాళ్ళని సంహరించినటువంటి ఘట్టం. ఇక వీళ్ళందరికీ అధినేత అయినటువంటి మహిషాసురుని పద్దెనిమిది భుజాలతో ఆవిర్భావమైనటువంటి ఆ తల్లి అంటే కాళిక అన్నీ ఉంటాయి అమ్మ మెడలో. అసలు ఎంత ఉగ్రరూపం ఉంటుందో ఆ మహిషాసురమర్దిని స్తోత్రం చదువుతూ ఉంటే మనకు అసలు అంత వినసొంపుగా శంకర భగవత్పాదులకి వెలవేల కృతజ్ఞతలు చెప్పాలి మనం. అట్లా చక్కగా మనం ఈ విధంగా మహర్నవమిని జరుపుకుంటూ ఆ మహిషాసుర మర్దిని అయినటువంటి తల్లిని ఆరాధించడం ద్వారా, కీర్తించడం ద్వారా మనలో ఉన్నటువంటి దుష్టత్వాలు, దురాలోచనలు ఇవన్నీ వెళ్ళిపోతాయి. ఉన్న దాంట్లో ఎలా సంతృప్తిగా జీవించాలి, ఇది మనకు నవరాత్రులు తెలిపేదనమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రసాదం అన్నా, ఒక్కొక్క రోజు ఒక్కొక్క వర్ణానం, అంటే ఒక్కొక్క దేవి ఒక్కొక్క చక్రాన్ని ఉద్దీపనం చేసుకుంటూ వస్తే చివరికి ఆ సహస్రారానికి వచ్చేటప్పటికి అంతా శూన్యమే అన్నంత స్థితిలోకి వెళ్తుంది. అలాంటి సాధనా తత్వనే సిద్ధిదాత్రి, అన్ని సిద్ధుల్ని ప్రసాదించినటువంటి తల్లి. ఇలా రకరకాల విధంగా మనం వస్తూ ఉన్నాం కాబట్టి చక్కగా అమ్మను ఆరాధించుకుంటూ మరి మరో వీడియోలో కలుసుకుందాం మిత్రులారా. ఓం శ్రీ మాత్రే నమః.